అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం యాభై మూడవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని ఐదో భాగం అనుభూతిలో మూడవ అంశం సమస్యలు అనుభూతులు తర్వాతి భాగం విందాం. స్వామి, ధ్యానం చేసేటప్పుడు ఏ దోమో కుట్టడం వల్ల అంతరాయం ఏర్పడిందనుకోండి, అప్పుడు దానిని లెక్క చేయకుండా ధ్యానం చేసుకోవాలా, లేక ఆ దోమని తరిమేసి మళ్ళీ ధ్యానం చేసుకోవాలా? <laughs> నీకు ఏది వీలైతే అదే చేసుకోవాలి. దోమని తరిమివేసినంత మాత్రాన ముక్తి రాదు. ఏకాగ్రతను పొంది మనస్సుని నాశనం చేసే స్థితిని అందుకోవాలి. దానికై దోమకాట్లని భరించాలా, దోమలని తరిమివేయాలా అన్నది నీ ఇష్టం. ధ్యానంలో పూర్తిగా నిమగ్నమైతే దోమలు నిన్ను కుట్టుతున్నాయని నీకు తెలియదు. ఆ స్థితిని చేరుకునే వరకు వాటిని తరిమివేయటంలో తప్పే ఉంది. భగవాన్, ధ్యానం చేసుకునే వాళ్ళకి ఏవేవో కొత్త జబ్బులు వస్తాయంటారు. నా మట్టుకు నాకు వెన్నులోనో ఛాతీలోనో నొప్పి వస్తున్నట్లు అనిపిస్తుంది. ఇదంతా భగవంతుడు చేసే పరీక్ష అని అంటారు. ఇది నిజమేనా? మరి దీనికి కారణం ఏమిటండి? నీకు వెలుపల భగవంతుడంటూ ఎవరూ లేరు. ఏ పరీక్ష పెట్టడు. ఆధ్యాత్మిక అభ్యాసాల వల్ల నీకేదో పరీక్ష జరుగుతోందని, వింత జబ్బు వచ్చిందని అనుకుంటున్నావే, అదంతా నీ నరాల మీద, పంచేంద్రియాల మీద కలిగే ఒత్తిడి. మనస్సు నాడుల ద్వారా బయటి ప్రపంచంతో సంబంధాన్ని ఇంద్రియాల సహాయంతో ఏర్పరచుకుంటుంది మామూలుగా. ఇప్పుడు ఆ సంబంధాన్ని తెంచుకోవలసిన అవసరం వచ్చింది. ఆ ఉపసంహరణ వల్ల కొంత ఒత్తిడి, బాధ కలగటం సహజమే. దీనినే కొందరు జబ్బు అంటారు, మరికొందరు భగవంతుడు చేసే పరీక్ష అంటారు. దృష్టిని ఆత్మసాక్షాత్కారంపైనే కేంద్రీకరించి ధ్యానాన్ని కొనసాగిస్తూ ఉంటే ఈ నొప్పులన్నీ వాటంతట అవే పోతాయి. ఎప్పుడూ భగవంతునితో, ఆత్మతో సంయోగాన్ని నిలుపుకోవటమే అన్నిటికన్నా గొప్ప ఔషధం. ఇన్నాళ్ల బట్టి ఉన్న వాసనలని విసర్జించటంలో బాధ తప్పదు. స్వామి, వాంఛలని వాసనలని వదిలించుకోవటానికి ఉత్తమమైన మార్గం ఏమిటండి? వాటిని సంతృప్తిపరుచుకోవటమా, లేక వాటిని అణిచివేయటమా?
ఒక వాంఛని సంతృప్తిపరుచుకోవటంతో అది పోతుందనుకుంటే సంతృప్తిపరుచుకోవటంలో తప్పు లేదు. కానీ సాధారణంగా తీర్చుకోవటం వల్ల వాంఛలు పోవు. సంతృప్తిపరుచుకోవటం వల్ల వాంఛలని రూపుమాపబోవటం అగ్నిని ఆర్పడానికి ఆజ్యం పోయటం వంటిదే. అయినా బలవంతంగా వాటిని అణిచివేయటము మంచిది కాదు. అట్లా బలవంతంగా అణిచివేస్తే ఎప్పుడో ఒక్కసారి వాంఛలు పెల్లుబుకి అవాంఛనీయ పరిణామాలకి దారితీస్తాయి. వాంఛని వదిలించుకోవటానికి సరైన పద్ధతి ఏమిటంటే, ఈ వాంఛ కలిగేది ఎవరికి, అది ఎక్కడి నుంచి బయలుదేరుతోంది అని ప్రశ్నించుకొని పరిశీలించటం. ఆ మూలాన్ని కనుగొంటే వాంఛ నిర్మూలనం అవుతుంది, మళ్ళీ తల ఎత్తదు. చిన్న చిన్న కోరికలు అంటే తినటం, త్రాగటం, నిద్రపోవటం, కాలకృత్యాలు తీర్చుకోవటం వంటివి కూడా కోరికలే. అయినా వాటిని తీర్చుకోవచ్చు ఏ హాని లేకుండా. వాటి వల్ల మనస్సులో వాసనలు నాటుకోవు. వాటిని సంతృప్తిపరుచుకోవటానికి మళ్ళీ జన్మనెత్తాల్సిన అవసరము రాదు. అవన్నీ బ్రతికి ఉండటానికి అవసరమైన కార్యకలాపాలు. వాటి వల్ల వాసనలు పెంపొందే అవకాశం లేదు. ఒక వాంఛని సంతృప్తిపరుచుకోవటం వల్ల ఇంకా కొన్ని వాంఛలను తీర్చుకోవాలనే వాసనని మనస్సులో పెంపొందించని వాంఛలను తీర్చుకోవచ్చు అని స్థూలంగా చెప్పుకోవచ్చు. భగవాన్, ధ్యానం చేసుకునేటప్పుడు తాను ఆత్మసాక్షాత్కారం దిశగా పురోగమిస్తున్నానా లేదా అని ఎట్లా తెలుస్తుందండి? దీనికి నిదర్శనాలు ఏమైనా ఉన్నాయా? అనవసరమైన ఆలోచనల నుండి విముక్తి, ఒకే భావంపై మనస్సు నిలపటం, ఇవే పురోగతికి నిదర్శనాలు. పుస్తకంలోని ఆరో భాగం సిద్ధాంతము. ఆత్మాన్వేషణ ద్వారా సత్యాన్ని గ్రహించటానికి ఉపకరించని తాత్విక చర్చలన్నీ వృధాయే. సృష్టి, విశ్వం యొక్క లక్షణం, పరిణామం, భగవంతుని ప్రయోజనం ఇత్యాది విషయాలపై గల వాగ్వివాదాలన్నీ వృధాయే. మన ఆనందానికి అవేవి ఉపకరించవు. నేను ఎవరిని అనే ప్రాథమికమైన లోపలి విషయాన్ని కనుక్కోక బయటి వాటి గురించి పరిశీలన కొనసాగిస్తూ ఉంటారు అందరూ. మనకి ఆనందాన్నిచ్చేది ఆ ప్రాథమికమైనదే. పుస్తకంలోని ఆరో భాగం సిద్ధాంతంలో మొదటి అంశం సృష్టి గురించి సిద్ధాంతాలు, విశ్వానికి సంబంధించిన వాస్తవము.
ఆధ్యాత్మికతకి సంబంధించిన సిద్ధాంతాలంటే శ్రీ రమణులకు ఆసక్తి లేదు, ఉన్నా కూడా స్వల్పమే. ఆత్మానుభూతిని పొందాలనే వారికి అభ్యాసమే ప్రధానం కానీ ఊహాగానాలు కావు. సిద్ధాంతపరమైన ప్రశ్నలు ఎవరన్నా అడిగితే వారు జవాబివ్వక మౌనంగా ఉండేవారు, లేదా ఆ ప్రశ్నని అడిగేది ఎవరో కనుక్కోమని పృచ్ఛకునికి చెప్పేవారు. అప్పుడప్పుడు తత్వానికి సంబంధించిన విషయాలపై కొంత వివరణ ఇచ్చేవారు. కానీ చర్చని దీర్ఘమైన ప్రశ్నలతో కొనసాగించినా, వ్యర్థ ప్రసంగాల ధోరణి కనపడినా వారు విషయాన్ని మార్చి పృచ్ఛకుని దృష్టిని కార్యాచరణం వైపు మరల్చేవారు. ఈ చర్చలు చాలా మట్టుకు ఈ భౌతిక జగత్తు యొక్క ఆవిర్భావం, లక్షణం గురించే ఉండేవి. దీనికి ఒక కారణం ఉంది. ఈ విషయాలపై సాధారణంగా లోకంలో ఉన్న అభిప్రాయాలకు శ్రీ రమణుల భావాలు విరుద్ధమైనవి. పృచ్ఛకుల మానసిక వికాసాన్ని దృష్టిలో పెట్టుకునే వారు సమాధానాలు ఇచ్చేవారు. అయినా భౌతిక యథార్థం గురించి అందరికీ సామాన్యంగా ఉండే అభిప్రాయాలకి వారి ధోరణి పూర్తిగా విరుద్ధమే. భౌతిక ప్రపంచం గురించి మాట్లాడేటప్పుడు శ్రీ రమణులు మూడు విభిన్న దృక్కోణాల నుంచి చెప్పేవారు. ఈ క్రింద చెప్పబడిన మూడు సిద్ధాంతాలని ఎప్పుడో ఒకప్పుడు సమర్థించినా మొదటి రెండు సిద్ధాంతాలే వారి దృష్టిలో కొంత సమర్థనీయాలు అని తెలుస్తుంది. మొదటిది అజతవాదం, అంటే పుట్టుక లేదు అనే వాదం. ప్రాచీన భారతీయ సిద్ధాంతాలలో ఇదొకటి. దీని ప్రకారం ప్రపంచానికి సంబంధించిన సృష్టి కార్యమంటూ ఏమీ లేదు. భౌతిక ప్రపంచం సృష్టించబడిందనే వాదానికి ఇది విరుద్ధం. దీనిని శ్రీరమణులు సమర్థించేవారు. దీనికి కారణం ఇది: ఏ వికారము లేకుండా సంస్థితమై ఉండేది ఆత్మ ఒక్కటే. అందువల్ల జ్ఞాని అనుభవంలో ఏదీ రాదు, ఏది పోదు. ఈ దృక్కోణానికి పర్యవసానం ఇది. దేశకాలాలు, కార్యకారణాలు ఇవన్నీ సృష్టికి సంబంధించిన సిద్ధాంతాలలో ముఖ్య అంశాలు. కానీ ఇవన్నీ అజ్ఞాని మనస్సులోనివేనని, ఆత్మానుభూతి అయితే అవేవీ లేవని తెలుస్తుంది. భౌతిక ప్రపంచం యొక్క వాస్తవాన్ని ఈ సిద్ధాంతం నిరాకరించదు. దానిని సంస్థితం చేసిన కార్యాన్నే లేదంటుంది. తమ స్వానుభవం నుండి శ్రీ రమణులు ఇట్లా అంటారు: జ్ఞానికి ప్రపంచం యొక్క వాస్తవికత తెలుసు, కానీ అది పదార్థ శక్తుల పరస్పర సమ్మేళనంగా కాక అకారణంగా అభివ్యక్తమైన ఆత్మగానే దానిని గ్రహిస్తాడు. ఈ కనబడేదని ఆధారము ఆత్మ యొక్క ఉనికి ఒక్కటే. అందువల్ల ప్రపంచం కూడా ఈ వాస్తవానికి రూపమే. దీనినే ఇంకో విధంగా చెప్పాలంటే జ్ఞాని దృష్టిలో ప్రపంచం యథార్థం అవటానికి కారణం అది దృగ్గోచరమవటం కాదు.
అది ఆత్మకి భిన్నం కాకపోవటమే. ఆ మూలానికి విశ్వానికి భేదం లేదని అజ్ఞానికి తెలియదు. అందువల్ల తనకి ఇంద్రియాల వల్ల కలిగే అనుభూతులను తప్పుగా అర్థం చేసుకుని ప్రపంచాన్ని పరస్పర సంబంధాలు గల పదార్థాలుగా ఊహించుకుంటాడు. వాస్తవమైన ఆత్మపై మనస్సు తన కల్పనలను ముద్రవేసి కలలో చూపుతుంది. ఈ కాల్పనిక జగత్తు కూడా అంతేనంటారు శ్రీరమణులు. జ్ఞాని దృక్పథానికి అజ్ఞాని దృక్పథానికి కల వ్యత్యాసాన్ని శ్రీరమణులు ఈ విధంగా చెప్పేవారు. విభిన్నమైన పదార్థాల సమ్మేళనంగా మనస్సు చేసే జగత్తు మిథ్య. కానీ ఆత్మకి అభివ్యక్తమైన ఒక రూపంగా చూసినప్పుడు జగత్తు సత్యం. ఇక రెండవ సిద్ధాంతం దృష్టి సృష్టివాదం. పృచ్ఛకులు అజతవాదాన్ని అర్థం చేసుకోలేనప్పుడు అహంవృత్తితో బాటే ప్రపంచం కూడా ఉంటుందని శ్రీరమణులు బోధించేవారు. దీనినే దృష్టి సృష్టి సిద్ధాంతం అంటారు. అజ్ఞానికి కనబడే ప్రపంచం అతని మానసిక కల్పనేనని, మనస్సు లేనప్పుడు ఈ ప్రపంచము ఉండదని ఈ సిద్ధాంత సారాంశం. మనస్సు ప్రపంచాన్ని కల్పించుకోవటం వరకు ఈ సిద్ధాంతం సబబే. కానీ ఆత్మ దృక్పథం నుంచి చూస్తే కల్పితమైన నేను ఒక ప్రపంచాన్ని కల్పించుకోవటం అనేది అజతవాదం అనే దానికి ఏమీ విరుద్ధం కాదు. దృష్టి సృష్టివాదం సృష్టి గురించి అంతిమ సత్యం కాకపోయినా లోక వ్యవహారానికి ఉపయోగపడే సిద్ధాంతంగా ఒప్పుకోమని తన అనుచరులకు సలహానిచ్చేవారు. ఈ సలహాని వారు ఇట్లా సమర్థించేవారు. ఈ ప్రపంచం మనస్సు కల్పించిన అవాస్తవమైన సృష్టి అని ఎల్లవేళలా గుర్తుంచుకుంటే ఈ ప్రపంచం యొక్క ఆకర్షణ తగ్గిపోతుంది. అందువల్ల నేను అనే భావంపై ఎరుకని ఏ అంతరాయము లేకుండా నిలుపుకోవటం సాధ్యమవుతుంది. ఇక మూడవ సిద్ధాంతం సృష్టి దృష్టివాదం, అంటే క్రమంగా జరిగే సృష్టి. ప్రపంచం ప్రత్యక్షంగా కనబడే వాస్తవమేనని, దానికి కార్యకారణ సంబంధితమైన నియమాలు ఉన్నాయని, ఇవన్నీ ఆదిలోనే జరిగిన ఒకే ఒక సృష్టికి తరువాతి పరిణామాలేనని ఈ దృక్పథం. బృహత్తర విస్ఫోటం మొదలు బైబిల్లోని సృష్టి వృత్తాంతం వరకు పాశ్చాత్యులచే ప్రతిపాదింపబడిన సిద్ధాంతాలు అన్నీ ఇందులో ఇమిడి ఉన్నాయి. అజత సిద్ధాంతం, దృష్టి సృష్టి సిద్ధాంతాలని అంగీకరించని పృచ్ఛకులతో మాట్లాడేటప్పుడే శ్రీరమణులు ఈ సిద్ధాంతాన్ని ఉల్లేఖించేవారు. అప్పుడు కూడా ఇటువంటి సిద్ధాంతాలని అంతగా పట్టించుకోనవసరం లేదని, అవన్నీ మేధాపరమైన జిజ్ఞాసను సంతృప్తిపరచటానికి చెప్పబడినవేనని హెచ్చరిస్తూ ఉండేవారు శ్రీరమణులు. నిజానికి దృష్టి సృష్టి అంటే చూచినప్పుడే ప్రపంచం ఉంటుంది.
సృష్టి దృష్టి అంటే ఎవ్వరూ దానిని చూడక పూర్వం నుంచే ప్రపంచం ఉంది. ఈ రెండింటిలో మొదటి సిద్ధాంతం విడ్డూరం అనిపించినా దానినే సాధకులు అంగీకరించాలి అనేవారు శ్రీరమణులు. దీనికి కారణం ఇది. సత్యానికి అదే చేరువగా ఉంటుంది. అంతేకాక ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలని తీవ్రమైన ఆసక్తి ఉంటే ఈ దృక్పథాన్ని అలవర్చుకోవటమే శ్రేయస్కరం.